రోజు చాలా శుభము కలిగిన రోజు, శుభదినం ఇది. మొదటిది, ఇది ఆదివారం కనుక శుభదినం. లోకంలో చాలా మందికి ఇది హాలిడే, కానీ మనకు హోలీడే. ఇది పరిశుద్ధ దినం. అంతేకాదు, ఈరోజు నలుగురు బిడ్డలు బాప్తిస్మం పొందటం అనేది గొప్ప ఫలము. ఇది సంఘానికి గొప్ప దీవెన. ఈ సేవలో ప్రయాసపడుతున్న బిడ్డలకు గొప్ప ఆనందం. ఈరోజు మీతో కూడా ఉండే ధన్యత దేవుడిచ్చాడు. నిజానికి ఆదివారాలు నేను బయటికి వెళ్ళలేను. అక్కడ స్థానికంగా సంఘ బాధ్యతలు. సాధారణంగా ఆదివారం బయటికి వెళ్ళను, స్థానిక సంఘంలోనే ఉంటా. అయితే ఈ ప్రియులు వీరితో ఉన్న అనుబంధం ప్రత్యేకమైనది. 2004లో వీరి పెళ్లి చేశాం. అప్పుడు వీళ్ళు లేరు, ఎక్కడికి పోయినారు మరి. సంతోషం. మరి 20 ఏండ్ల తర్వాత వీళ్ళను కుటుంబాలుగా చూడడం, వీరి పిల్లలను చూడడం, అంతేకాదు నాకు ఇంకా గొప్ప సంతోషం ఏంటంటే వీరు దేవుని సేవలో వీరు నిలిచి సాగుతూ ఉండటం, అది నాకు చాలా గొప్ప సంతోషం. రిచ్ ఫుల్ఫిల్మెంట్ అది. ఒకవైపు ఉద్యోగాలు ప్రయాసపడి చేసుకుంటూనే దేవుని కొరకు వీరు అరిగి కరిగి ఒక క్రొవ్వత్తిలాగా కరుగుతూ వెలిగిస్తున్నారు. కనుక సరే, ఏదేమైనా ఆదివారం కూడా వీరితో ఉందామని ఒక ఆలోచన కలిగి సంతోషంతో రావటం జరిగింది. చాలా సంతోషం. వీళ్ళ పేరెంట్స్కు పెళ్లి చేశాం మేము, మరి వీళ్ళకు కూడా చేయాలేమో అని ఒక ఆలోచన. వీళ్ళ పెళ్ళిళ్ళకు కూడా ప్రభుదయ బ్రతికుంటే పాలు పొందొచ్చని నాకు ఆలోచన వస్తుంది. మంచిది.
కనుక ఈ బిడ్డల భవిష్యత్తు కొరకు ప్రార్థించాలి. అలాగే వివాహాలు దేవుని చిత్తానుసారంగా జరగాలి. అలాగే వీరు కూడా కుటుంబాలుగా ఏర్పడి దేవుణ్ణి సేవించాలి. అలాగే చంద్రశేఖర్ కూడా వీరితో పాటు బాప్తిస్మం పొందాడు. అందును బట్టి ఆ బిడ్డను కూడా దేవుడు దీవించుగాక. మంచిది. మనము ఈ 2 రోజులు చిన్న కుమారుడు అనే అంశమును ధ్యానం చేస్తున్నాము. నిన్న ఉదయము మొదటి పాఠం ఏంటి చెప్పండి? చిన్న కుమారుని పరిస్థితి. వాడు తిరుగుబాటుదారుడు, అది వాని పరిస్థితి. అయితే అక్కడితో వాని జీవితం ఆగిపోలేదు, కానీ ఇంకొక దశలోకి వెళ్ళాడు. రెండో పాఠం ఏంటి చెప్పండి? చిన్న కుమారుని పశ్చాత్తాపం. ఇది చాలా గొప్ప గుణం. మనం చదివాము, వానికి బుద్ధి వచ్చినప్పుడు. ఎప్పుడొచ్చింది బుద్ధి అంటే ఆస్తి అంతా పోయిన తర్వాత ఏమొచ్చింది? బుద్ధి వచ్చింది. దెబ్బ తిన్న తర్వాత బుద్ధి వచ్చింది. సరే, ఆస్తి పోతే పోయింది, ఏం రావాలి చెప్పండి? బుద్ధి రావాలి. దెబ్బలు పడితే పడినేయండి, ఏం రావాలి? బుద్ధి రావాలి. బుద్ధి చాలా ముఖ్యమైనది. సరే, మూడో పాఠం మెయిన్ మెసేజ్లో మనం ధ్యానం చేసుకోకముందు ఈ చిన్న కుమారుని అనుభవంలోనే ఒక తలంపు ఆరాధన కోసం చూద్దాం రండి. వాడు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ నాయన విందు చేశాడు. విందు చేశాడు. ఎందుకయ్యా విందు చేస్తున్నావు అని అంటే ఆయన చెప్పిన కారణం చూడండి. 24వ వచనం, లూకా సువార్త 15వ అధ్యాయము 24. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగారు.
ఎవరు ఆరాధించగలరు అని అంటే చనిపోయి బ్రతికిన వారు మాత్రమే ఆరాధించగలరు. తప్పిపోయి దొరికిన వారు మాత్రమే ఆరాధించగలరు. ఇది అనుభవం. కనుక రక్షణ అనుభవంలో ఈ రెండు మాటలు మనకు అర్థమవుతున్నాయి. ఒకప్పుడు చచ్చిపోయి ఉంటిమి. చెప్పండి, ఒకప్పుడు మన స్థితి ఏంటి? చచ్చిన స్థితి. అయితే ఇప్పుడు బ్రతికిన స్థితి. శవము స్తుతించలేదు, శవము ఆరాధించలేదు. బ్రతికి ఉన్నవారు మాత్రమే ఆరాధించగలరు, స్తుతించగలరు. రండి, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయములో పౌలు ఈ అనుభవాన్ని వివరిస్తూ రాశాడు. 2వ అధ్యాయము మొదటి వచనం బాగా గమనించుదాము. ఒకప్పుడు మన స్థితి చచ్చిన స్థితి. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. చచ్చిన స్థితి అంటే మన అపరాధములు, మన పాపములు మనల్ని చంపేశాయి. పాపమునకున్న బలం ఏంటంటే అది చంపుతుంది. Sin kills. పాపము చంపేస్తుంది. పాపము ఎన్ని అక్షరాలు చెప్పండి? 3. మధ్యలో పాదీసి చదవండి. పాపము అంటే ఏంటి అంటే సూక్ష్మమైన అర్థం ఏంటంటే చెప్పండి అమ్మా, పాపం అంటే ఏంటి? పాము. పాము కాటేస్తే సాధారణంగా మనిషి ఏమవుతాడు? చచ్చిపోతాడు. పాపము యొక్క కాటుకు మనము గురై చచ్చిన స్థితిలో ఉంటుంది.
చచ్చిన స్థితి ఉండగా అదనమాట మన గత జీవితం ఏంటి? చచ్చిన స్థితి ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఆయన క్రీస్తుతో కూడా బ్రతికి
బ్రతికించెను. తండ్రి అంటున్నాడు, ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికెను. చచ్చినవాడు ఎలా బ్రతికాడు అంటే దేవుడు క్రీస్తుతో కూడా మనలను బ్రతికించెను. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఇప్పుడు చెప్పండి, మనము చచ్చినోళ్ళమా బ్రతికినోళ్ళమా? చెప్పండి. చచ్చి బ్రతికాము. కనుక సంఘము అంటే సజీవుల గుంపిది. ఏం గుంపిది?
జీవములకు.
చచ్చినోళ్ళ గుంపు కాదు, కానీ సజీవుల గుంపు. చచ్చిన స్థితిలో నుండి లేపబడిన గుంపు. ఒకప్పుడు లోకంలో పడి చెడి చచ్చి ఉంటిమి. అటువంటి వారిని బ్రతికించి ప్రభు తన సంఘంలో చేర్చాడు. కనుక ఈ మాటను పట్టుకొని ప్రభువును స్తుతించుదాం. ప్రభువా, నేను ఒకప్పుడు చచ్చిన స్థితిలో ఉంటిని, క్రీస్తు కృప ద్వారా ఆయనతో పాటు నన్ను లేపి కూర్చోబెట్టావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది రక్షణ అంటే. తర్వాత రెండో మాట ఏమంటాడు? ఈ నా కుమారుడు తప్పిపోయి దొరికాడు.
దొరికెను.
తప్పిపోయాడు. ఈ తప్పిపోవడం అనేది మనకు ఎప్పటి నుంచి అలవాటైంది అంటే, కీర్తనల్లో ఒక మాట చదివితే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కీర్తనల్లో 58 ఒకసారి చూడండి. 58. తప్పిపోవడం. అసలు ఎప్పుడు తప్పిపోయాను నేను అని డౌట్ వస్తుంది మనకు. ఎప్పుడు తప్పిపోయానంటే 3వ వచనం చదవండి ఒకరు. 3.
తల్లి కడుపున పుట్టినది
తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీతమైన బుద్ధి కలిగి ఉందురు.
భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి పుట్టిన తోడనే
పుట్టిన తోడనే అబద్ధములాడుచు చెప్పండి తప్పిపోవుదురు.
అబద్ధములాడుచు తప్పిపోవు.
ఇప్పుడు అర్థమైందండి అసలు ఎప్పుడు తప్పిపోయామంట మనం చెప్పండి? ఎప్పుడమ్మా?
తల్లి కడుపున పుట్టిన
డెలివరీ అయిన వెంటనే, భూమి మీద పడిన వెంటనే మనం ఏమైపోయామంట?
తప్పిపోయినాం.
తప్పిపోయిన వాళ్ళం. కొన్నిసార్లు తల్లిదండ్రులు ఇట్లా అంటూ ఉంటారు, నా కడుపున తప్పబుట్టినావు కదరా నువ్వు అని. నిజమే అది. అందరం అంతే, తప్పబుట్టినాము, తప్పిపోయిన బ్రతుకులు. అందుకే యెషయా భక్తుడు కూడా ఈ విషయాన్ని వివరించాడు. 53వ అధ్యాయం, యెషయాలో 53వ అధ్యాయంలో భక్తుడు అంటాడు, 6, మనమందరము
గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి.
గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను.
త్రోవ తప్పిపోతేమి, తప్పి మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగిను. తొలగిను.
కనుక మన పరిస్థితి ఏంటంటే, అంతకుముందు తప్పిపోయిన గొర్రెలు, చచ్చిపోయిన మనుషులు. అయితే ప్రభు ఏం చేశాడు? కాపరిగా వచ్చి ఆ తప్పిపోయిన గొర్రెలను పట్టుకొని వెదకి తన మందలో, తన మందిరములో, తన సంఘంలో చేర్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు మనకు కాపరిగా వచ్చాడు. ఈయన మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి.
కాపరి.
కనుక నీవు నేను మన పరిస్థితి గతంలో నేను చచ్చిన స్థితిలో ఉంటే ప్రభువు తన పునరుద్ధాన శక్తి చేత నన్ను లేవనెత్తాడు. నేను తప్పిపోయి ఉంటే నన్ను దారిలోనికి తెచ్చి మందలో చేర్చాడు. ఈ కార్యములు చేయడానికి ఆయన సిలువనెక్కి రక్తం గార్చి ఆయన చనిపోయి సమాధి తిరిగి లేచి మనకి రక్షణ సిద్ధపరిచాడు. కనుక తండ్రి అంటున్నాడు, ఎందుకయ్యా విందు చేస్తున్నావు అని అంటే, ఈరోజు చాలా సంతోషకరమైన దినం, అందుకే విందు. ఎందుకు సంతోషం అంటే, ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికాడు,
చనిపోయి మరలా తప్పిపోయి పోయి
తప్పి
తప్పిపోయి దొరికినాడు రా.
దొరికెనని చెప్పాను.
కనుక మనము సంబరం చేసుకోవాల్సిందే, సంతోషపడాల్సిందే, క్రొవ్విన దూడను వధించాల్సిందే. ఆ రోజుల్లో యూదులు విందు చేస్తే 7 రోజులు చేసేవాళ్ళంట విందు. ఒక రోజు కాదు. ఎన్ని రోజులు బాబు? 7 రోజులు. సంతోష దినాలు, 7 దినాలు పండగ దినాలుగా ఆచరిద్దాం. కారణం ఏంటంటే, నా కుమారుడు చనిపోయి బ్రతికాడు, తప్పిపోయి దొరికాడు. చనిపోయిన మనలను యేసయ్య బ్రతికించాడు, తప్పిపోయిన మనల్ని యేసు ప్రభు సమకూర్చి మందలో చేర్చాడు. అందుకోసం ఆయన సిలువనెక్కి రక్తము కార్చాడు. అందును బట్టి ప్రభువును ఆరాధించుదాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.
మోకరిద్దాం. మోకరించి మనము ఒక దినాన మనము కూడా మన పాపములతో అపరాధములతో చచ్చిపోయినటువంటి వారు. ఎప్పుడంటే తల్లి గర్భములో పడినప్పుడే.